Rayadurgam లెదర్ ఇండస్ట్రీ స్థలంలోని అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు సోమవారం కూల్చివేశారు. శేరిలింగంపల్లి మండలం రాయదుర్గం పరిధిలోని సర్వే నెంబర్ 13419లో Telangana leather industry development promotion corporation limited కి చెందిన స్థలం ఉంది. అయితే అందులో లిడ్ క్యాప్ సంస్థ కూడా నడుస్తోంది. సదరు స్థలంలోని 6 ఎకరాలను టీఎస్ఐఐసికి కేటాయిస్తూ లెదర్ ఇండస్ట్రీ కార్పొరేషన్ కొన్ని నెలల కింద ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆ 6 ఎకరాల్లోని 500 గజాల విస్తీర్ణంలో 2 పక్క భవనాలు, అలాగే మరో 500 గజాల విస్తీర్ణంలో 3 రేకుల షెడ్యూల్ ఉన్నాయి. ఇక వాటిని ఖాళీ చేయాలని లెదర్ ఇండస్ట్రీ కార్పొరేషన్ పలుమార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ భవన యజమానులు స్పందించలేదు. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు సోమవారం కూల్చివేశారు. కొందరు లెదర్ ఇండస్ట్రీకి సంబంధించిన స్థలాన్ని కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. కొన్నేళ్ల పాటు స్థల వివాదం కూడా నడవగా కోర్టు లెదర్ ఇండస్ట్రీకి అనుకూలంగా తీర్పు ఇచ్చిందని గుర్తు చేశారు. కూల్చివేతల టైంలో స్థానికుల ఆందోళనకు దిగటంతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది.